Everyone, welcome back to my channel Sravanthi Narla cooking recipes. ఈరోజు మీకు మంచి టేస్టీ స్టార్టర్ రెసిపీని అయితే చూపిస్తాను. అదేనండి veg manchuria ఎలా టేస్టీగా తయారు చేసుకోనో చూపిస్తాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, అచ్చం స్ట్రీట్ స్టైల్లో టేస్ట్ అయితే ఉంటుంది. చూస్తేనే నోరు ఊరిపోతుంది కదా. చిన్న పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు అందరు ఇష్టంగా తినే ఈ వెజ్ మంచూరియాని చూపిస్తాను. మీకు స్టెప్ బై స్టెప్ పూర్తిగా అర్థమయ్యే విధంగా చూపిస్తాను. దీంట్లో ఏముందక్క మాకు రాదా అనుకుంటారు, కానీ చేసే విధానంలోనే టేస్ట్ ఉంటుంది. మీరు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా వీడియోని చూసేయండి. ముందుగా నేను ఇక్కడ ఫుల్ వరకు ఒక క్యాబేజీ తీసుకున్నానండి. ఒక క్యాబేజీ తీసుకొని మీకు వీలైనంత వరకు సన్నగా కట్ చేసుకోండి, లేదంటే మాంజీర్ పీటకైతే చక్కగా తురుముకోండి. ఈ విధంగా చూడండి, పూర్తిగా ఈ విధంగా తురుముకున్నాను కదా. ఇప్పుడు ఇందులో వాటర్ ఉంటాయి కదా, వీలైనంత వరకు రెండు చేతులతోటి పిండేసేసేయండి. పిండేసి పొడి పొడిగా ఉన్న ఈ గోబీ తురుమునైతే ఒక బౌల్లోకి తీసుకోండి. చూడండి, సగం ఒక హాఫ్ కప్ వరకు వాటర్ వెళ్ళాయి కదా. ఈ వాటర్ ఉండడం వల్ల మనకు మైదా పిండి కార్న్ఫ్లోర్ ఎక్కువగా పడుతుంది కాబట్టి టైట్గా వాటర్ పిండేసి పొడి పొడిది ఇలా గోబీ తురుమునైతే ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఫుల్గా ఒక కప్పు వరకు క్యారెట్ తురుము, ఇలా సన్నగా చాప్ చేసిన ఒక ఆనియన్, పూర్తిగా ఒక ఆనియన్ సన్నగా కట్ చేసుకుని ఇందులో వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక three tablespoon chilli powder, ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు రుచి salt and one tablespoon jeera dhaniya powder, one tablespoon మిరియాల పొడి. ఇలా స్టెప్ బై స్టెప్ ఒకదాని తర్వాత ఒకటి అన్నీ వేసేసుకొని ఫస్ట్ ఇదంతా చక్కగా కలుపుకోవాలి. చూడండి, మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ గోబీకి అండ్ క్యారెట్, ఆనియన్ ఇవంతా పట్టుకునే విధంగా చక్కగా స్మాష్ చేస్తూ కలుపుకోవాలి. ఇలా కలిపితేనే అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారం, మసాలా, మిరియాల పొడి అంతా పట్టుకుంటుంది గోబీకి. చూడండి, ఇలా కలర్ చేంజ్ అయిపోయింది, మీరు చూడండి. ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత చిన్న బౌల్ ఉంది కదా, ఈ చిన్న బౌల్ నిండా వన్ కప్ వరకు మైదా పిండి, ఇందులో హాఫ్ కప్ వరకు కార్న్ఫ్లోర్. అక్క మా ఇంట్లో కార్న్ఫ్లోర్ లేదు, ఇప్పుడు ఎలా చేయాలి అంటే కార్న్ఫ్లోర్ ప్లేస్లో కూడా బియ్యపు పిండిని అయితే వాడచ్చు. బియ్యపు పిండితోటి కూడా మనకు వెజ్ మంచూరియన్ క్రిస్పీగా వస్తుంది. ఇక్కడ కార్న్ఫ్లోర్ని ఎందుకు వాడతారంటే క్రిస్పీగా రావడం కోసం కార్న్ఫ్లోర్ని అయితే వాడతారు. హాఫ్ కప్పు వరకు కార్న్ఫ్లోర్ వేసేసాం కదా, ఇప్పుడు చక్కగా కలుపుకోవాలి. అట్లా అసలు ఇందులో వాటర్ అనేది ఏమి యూజ్ చేయకుండా మనం వేసిన ఆ తడికే మనకు మంచి బాల్స్ లాగా చుట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా మంచిగా పిండి ముద్దలాగా కలుపుకున్నాక మీకు నచ్చిన షేప్లో చిన్నగానా పెద్దగానా చిన్న చిన్న బాల్స్ అయితే ఈ విధంగా చుట్టుకోవాలి, కట్టుకోవాలి. చూడండి, ఇలా వీడియోలో చూసిన విధంగా అన్ని బాల్స్ అయితే ఈ విధంగా ప్రిపేర్ చేసేసుకోవాలి. కానీ అన్నీ ఒకే విధంగా ఉండేటట్టు చూసుకోవాలి, ఎందుకంటే మనం డీప్ ఫ్రై చేసిన తర్వాత చూడడానికి చాలా బాగుంటాయి. ఇలా అన్నీ ఉండల్లాగా మనం కట్టేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి నాన్ స్టిక్ కడాయిలో ఆయిల్ పోసేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆయిల్ బాగా హీట్ అయి ఉండాలి ఫస్ట్. అవి వేసేటప్పుడు మాత్రం మంటను సిమ్లో పెట్టేసి ఒక్కొక్కటి నెమ్మదిగా వేసేసుకోవాలి. చూడండి, ఇలా వేసేసుకున్న తర్వాత వెంటనే రివర్స్లో వేయరాదు, ఒక ఐదు నిమిషాలు అలాగే వదిలేసేయాలి. మనం వెంటనే రివర్స్లో వేసేయమనుకో అవి మెత్తగా ఒకదానికి ఒకటి అతుక్కుపోతాయి కాబట్టి ఒక ఐదు నిమిషాలు మనం అవి వేడైపోయిన తర్వాత వాటిని విధంగా మనం టర్న్ చేసేసుకోవాలి, రివర్స్లో వేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా వాటిని మనం చక్కగా రివర్స్లో వేసేసుకొని ఇవి కలర్ చేంజ్ అయ్యేంత వరకు మనం ఫ్రై చేసేసుకోవాలి. వెంటనే తీసామనుకో ఇవి మెత్తగా ఉంటాయి. మనకు కొంచెం క్రిస్పీగా రావాలి అంటే బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనకు మీకు ఏర్పడిపోతుంది. చూడండి కలర్ ఇలా మొత్తం చేంజ్ కావాలి. మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే మనం చక్కగా డీప్ ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు చూడండి ఈ కలర్ రావాలి. ఈ కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు మనం స్టెయినర్లో తీసేసుకోవాలి. ఈ విధంగా ఇలా తీసేసుకుంటే ఎక్స్ట్రా ఆయిల్ అనేది కిందికి పడిపోతుంది, ఆయిల్ ఆయిల్ లేకుండా. ఇలా చక్కగా తీసేసుకొని ఇప్పుడు వీటిని మనం చక్కగా ఫస్ట్ టిష్యూ పేపర్లో వేసేసుకోవాలి. టిష్యూ పేపర్లో వేసుకోవడం వల్ల ఆయిల్ అనేది మనం పీల్ చేసుకుంటుంది. ఇవి పక్కకు తీసేసుకోవాలి. మిగతా బాల్స్ కూడా ఇలాగే నెమ్మదిగా మనం ఆయిల్లో వేసేసుకోవాలి. మనం తీసుకున్న పిండి మొత్తం ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా చేసేసుకొని బ్యాచ్ల ప్రకారం మనం చక్కగా డీప్ ఫ్రై చేసేసుకోవాలి. పూర్తిగా ఒక్క క్యాబేజ్ అయితే వాడాను. ఇక్కడ క్యారెట్లు పూర్తిగా రెండు వాడాను. ఒక క్యాబేజ్కి రెండు క్యారెట్లు అయితే వాడాను. చూడండి ఈ విధంగా కలర్ చేంజ్ అయితేనే మనకు పర్ఫెక్ట్గా మంచూరియన్ అనేది పర్ఫెక్ట్గా ఆయిల్లో డీప్ ఫ్రై చేసేసుకొని ఈ విధంగా తీసేసుకోవాలి. ఇవి మనకు చల్లారిపోయినాక చాలా క్రిస్పీగా ఉంటాయి. చిన్నపిల్లలు సాసులతో ఇష్టపడరు కదా, అంటే మరీ చిన్నపిల్లలు ఇలాగే బాల్స్ తినేయచ్చు. చాలా క్రిస్పీగా ఉంటాయి. ఇలా కూడా తిన్నా బాగుంటుంది. మనకు అప్పటికప్పుడు veg manchuria వేడివేడిగా తినాలనుకున్నప్పుడు చేయాలంటే కష్టం కదా. మనం మార్నింగ్ ఇలా చేసి పక్కకు పెట్టుకున్నాం అనుకో, వేడివేడిగా తినాలనుకున్నప్పుడు మనం సాసులు ప్రిపేర్ చేసేసుకొని ఈ మంచూరియాని అందులో వేసేసుకుంటే మనకు ఈవినింగ్ మనకు snakes అయితే రెడీ అయిపోతుంది. పిల్లలు స్కూల్ నుండి రాగానే కూడా ఇలా చేసేయచ్చు. ఇలా ఆయిల్లో ఇలా మనం పేపర్లో వేసేసుకోవడం వల్ల ఎక్స్ట్రా అంతా పేపర్ అనేది గుంజేస్తుంది. చల్లారిపోయినాక అవి క్రిస్పీగా ఉంటాయి. ఇప్పుడు అవి పక్కన పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసేసి ఇప్పుడు నాన్ స్టిక్ కడాయిలో ఒక ఫోర్ టేబుల్ స్పూన్ అయితే ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత సన్నగా చాప్ చేసిన ఇక్కడ అల్లం తరుగు, సన్నగా చాప్ చేసిన వెల్లుల్లి తరుగు, అలాగే సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి, ఇలా ఒకదాని తర్వాత ఒకటి అన్నీ వేసేసుకున్న తర్వాత చక్కగా ఆయిల్లో ఫ్రై చేసేసుకోవాలి. ఆయిల్లో ఫ్రై అయిపోయిన తర్వాత ఇలా ఇప్పుడు ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఆనియన్ పూర్తిగా ఒక ఆనియన్ వాడాను. వీలైనంత వరకు సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ ముక్కలు కూడా ఇందులో వేసేసుకొని చక్కగా కలుపుకోవాలి. చూడండి మనకు కలర్ అనేది చేంజ్ అయిపోతుంది, మనకు ఫ్రై అయిందా లేదా. ఇలా చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత two tablespoon soya sauce, one tablespoon vinegar, one tablespoon tomato ketchup, one tablespoon మిరియాల పొడి, ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్, ఒక హాఫ్ టీ స్పూన్ షుగర్, ఇలా వన్ బై వన్ అన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేసేసుకొని చక్కగా కలుపుకోవాలి. ఎందుకంటే మనకు సాల్ట్ అన్నిట్లో ఉంటుంది, సోయా సాస్లో ఉంటుంది, అన్నిట్లో ఉంటుంది. ఆల్రెడీ మనం మంచూరియాలో వేసుకున్నాం కాబట్టి ఇక్కడ అంతగా సాల్ట్ పట్టదు. ఇలా చక్కగా ఒకసారి అన్ని సాసులు వేసినాక కలుపుకున్న తర్వాత రెండు స్పూన్ల వరకు కార్న్ఫ్లోర్ని తీసుకొని వాటర్ పోసేసి మంచిగా కలుపుకున్న తర్వాత ఆ కార్న్ఫ్లోర్ వాటర్ అనేది ఇక్కడ పోసేసుకొని ఇలా కలుపుకోవాలి. మీకు కొంచెం చిక్కగా అనిపిస్తే మాత్రం వాటర్ పోసుకోవచ్చు. ఇలా కలుపుకున్న తర్వాత మాకు డ్రై మంచూరియా కావాలి అనుకునే వాళ్ళు మనకు అలాగే కార్న్ఫ్లోర్ లే కార్న్ఫ్లోర్ వాడకుండా డైరెక్ట్ మనం మంచూరియా వేసేసుకుంటే dry manchuria ready. Liquid manchuria కావాలి అనుకున్నప్పుడు ఇప్పుడు కార్న్ఫ్లోర్ వాటర్ పోసేసి ఇలా చక్కగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు చూడండి మంచూరియాని ఇందులో వేసేసుకోవాలి. వేసేసుకొని ఒక ఐదు పది నిమిషాలు కలుపుకోవాలి. అలా కలుపుకోవడం వల్ల సాస్లో ఈ మంచూరియా అనేది చక్కగా నానిపోతుంది. పైనుండి ఇలా సన్నగా చాప్ చేసిన కొత్తిమీరని వేసేసుకొని ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసి వేడివేడిగా మనం ప్లేట్లోకి సర్వ్ చేసుకొని తినడమే. ఈ మంచూరియా తినేటప్పుడు దీనిపైన లెమన్ పిండుకొని ఆనియన్ పెట్టుకొని తింటే అచ్చం స్ట్రీట్ స్టైల్లో టేస్ట్ అయితే ఉంటుంది. ఈ విధంగా మీరు స్టెప్ బై స్టెప్ పూర్తిగా అర్థమయ్యే విధంగా చెప్పాను. ఈ ప్రాసెస్లో చేయండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మనం బయటకి రెస్టారెంట్కి వెళ్ళి కొనాల్సిన అవసరం లేకుండా ఇంట్లోనే ఎప్పుడు అడుగుతప్పుడు ఎప్పుడు తినాలనిపిస్తప్పుడు ఇలా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి, రిలేటివ్స్కి తప్పకుండా షేర్ చేయండి. మీకు ఎలాంటి రెసిపీస్ కావాలో కింద కమెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.